దుబాయ్ నుంచి ఇండియాకు రెండు గంటల్లో వెళ్ళిపోవచ్చు. అది విమానంలో కాదు, రైల్లో. వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదా? రాబోయే రోజుల్లో ఇదే జరగబోతోంది. దుబాయ్ నుంచి ముంబైకి త్వరలో సూపర్ ఫాస్ట్ రైలు రాబోతోంది. అది కూడా నేలపైన కాదు, నీళ్లలో. సముద్రంలో దుబాయ్ నుంచి భారత్కు ఈ రైల్వే ట్రాక్ నిర్మాణం కాబోతోంది. Dubai to India underwater train గురించి ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ చూద్దాం. దుబాయ్ ఎడారి దేశం. అక్కడ ఇసుక తప్ప ఏమీ ఉండవు అన్నది ఒకప్పటి మాట. కానీ ప్రస్తుతం దుబాయ్ ఇంటర్నేషనల్ టూరిస్టులకు కేర్ ఆఫ్ అడ్రస్. ప్రపంచంలోని చాలా దేశాలతో పాటు ఇండియా నుంచి దుబాయ్ వెళ్లే పర్యాటకుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఈ మధ్య కాలంలో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింతగా బలపడ్డాయి. వాణిజ్య సంబంధాలు కూడా మెరుగుపరుచుకునేందుకు రెండు దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ ప్రయత్నాల్లోనే భాగంగా రెండు దేశాల మధ్య రైలు మార్గంతో పాటు ఎగుమతులు దిగుమతుల కోసం రవాణా మార్గాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించాయి. అబుదాబీలో జరిగిన యుఏఈ ఇండియా కాన్క్లేవ్లో నేషనల్ అడ్వైజరీ లిమిటెడ్ అనే కంపెనీ ఈ కొత్త ప్రతిపాదన చేసింది. రెండు జిల్లాల మధ్య కానీ రెండు నగరాల మధ్య కానీ రైలు మార్గం వేయొచ్చు. కానీ రెండు దేశాల మధ్య రైలు మార్గం అంటే మాటలు కాదు. దుబాయ్ భారత్ మధ్య దూరం దాదాపు రెండు వేల కిలోమీటర్లు. ఇంత దూరం వెళ్లాలన్నా రావాలన్నా చాలా టైం పడుతుంది. అందుకే సముద్ర గర్భంలో రైలు మార్గం నిర్మించి ఈ మార్గంలో అండర్ వాటర్ హై స్పీడ్ రైలు నడపబోతున్నారు. ఈ ప్రాజెక్టును అరేబియా సముద్రం దిగువన పద్దెనిమిది వందల అరవై రెండు కిలోమీటర్ల దూరంలో నిర్మిస్తారు. ఈ దూరాన్ని రెండు గంటల్లోనే చేరుకోవాలన్నది ఈ ప్రాజెక్టు ప్లాన్. అందుకు హైస్పీడ్ ట్రైన్ అవసరమవుతుంది. ఈ ట్రైన్ స్పీడు గంటకు ఆరు వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల వరకు ప్రయాణించగలిగేలా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ వేగం దాదాపు విమాన వేగంతో సమానం. అంటే దుబాయ్ నుంచి ఇండియాకు విమానంలో ప్రయాణిస్తే ఎంత దూరం పడుతుందో ఈ రైలు మార్గంలో వెళితే అంతకంటే తక్కువే టైం పడుతుంది. అయితే దుబాయ్ నుంచి ఇండియాకు విమాన ప్రయాణాలుండగా ఈ సముద్ర మార్గం ఎందుకు అనేగా మీ ప్రశ్న. విమానంలో పెద్ద ఎత్తున ఎగుమతులు దిగుమతులు అంటే కష్టం. సముద్రం పైన ఓడల్లో చేరవేయొచ్చు. కానీ అది సరిపోదనే ఈ మార్గాన్ని ఎంచుకున్నాయి రెండు దేశాలు. సముద్రంలో రైల్వే ట్రాక్తో పాటు మరో రెండు పైప్ లైన్లు కూడా వేస్తారు. ఒక పైప్ లైన్ ద్వారా ఇండియా నుంచి నీటిని దుబాయ్కు పంపించి మరో పైప్ లైన్ ద్వారా దుబాయ్ నుంచి ఇండియాకు చమురును రవాణా చేస్తారు. నర్మదా నది ముంబై నగరానికి ఉత్తరాన ఉంటుంది. ప్రతి ఏడాది అక్కడ వరదలు పెద్ద ఎత్తున వస్తుంటాయి. దుబాయ్ ఎడారి దేశం కాబట్టి అక్కడ నీటి కొరత ఎక్కువగానే ఉంటుంది. ఈ ప్రాజెక్టు వల్ల నర్మదా మిగులు జలాలను దుబాయ్కు టన్నెల ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తారు. అంతేకాకుండా గూడ్స్, కమాడిటీ సరఫరా చేయొచ్చు. నీటిలో తేలియాడే కమాడిటీ సరఫరాకు ఈ ప్రాజెక్టును ఉపయోగించుకోవచ్చు. దీంతో పాటు టూరిస్టులను, దుబాయ్లో పనిచేయాలనుకునే వారిని భారత్ నుంచి గల్ఫ్ కార్పొరేషన్ కౌన్సిల్ దేశాలకు పంపొచ్చు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించి United Arab Emirates National Advisory Bureau రైలు మార్గానికి సంబంధించిన బ్లూ ప్రింట్ పై పనిచేస్తోంది.
నిజానికి రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ ప్రాజెక్టును ప్రతిపాదించారు. అయితే ఇప్పటికి లైన్ క్లియర్ అయ్యి ప్రాజెక్టు పట్టలేకపోతోంది. ఇప్పటి వరకు ఇలాంటి ప్రాజెక్టు యూకేలోనే ఉంది. యూకే నుంచి ఫ్రాన్స్ను కలిపే ఛానల్ టన్నెల్ వరల్డ్లోనే ఫస్ట్ టన్నెల్. ఇప్పుడు Dubai to Mumbai railway tunnel ప్రపంచంలోనే రెండోది. ఇలాంటి రైళ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చైనా, జపాన్ ఇప్పటికే ప్లాన్లో ఉన్నాయి. ఈ దుబాయ్ టు ఇండియా ప్రాజెక్టుతో రెండు దేశాల మధ్య వాణిజ్య వ్యాపారాలు మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.